నమస్కారం, svn news కి స్వాగతం. తెలుగు భాష వికాసం ముసుగులో బడుగుల విద్యా భవిష్యత్తును నాశనం చేయొద్దని, ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మాధ్యమం ఆపేస్తే ఎస్సీ ఎస్టీ బీసీలు అంగీకరించరని Vidasam Aikya Vedika Rashtra Samithi convener doctor Busi Venkatrao హెచ్చరించారు. ఇటీవల జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల తీర్మానాలు చర్చల్లో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలనే అంశం ప్రస్తావనకు వచ్చిన నేపథ్యంలో ఆ తీర్మానాలను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవద్దని, ఇంగ్లీష్ మీడియం కొనసాగించాలని వివిధ నేతృత్వంలో దళిత సంఘాలు పత్రికా సమావేశంలో డిమాండ్ చేశాయి. ఈ సమావేశంలో వెంకట్రావు మాట్లాడుతూ జగన్ పాలనలో జరిగిన పాలనపై పోరాటంతో దళితులు అగ్రభాగాన నిలబడ్డారని.
తెలుగు మహాసభలు విజయవాడలో నిర్వహించారు. ఈ మహాసభల సందర్భంగా వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి ప్రముఖులందరూ హాజరయ్యి తెలుగు వికాసం కోసం మాట్లాడారు. మేము కూడా చచ్చిపోతున్నటువంటి తెలుగుని బతికించాలనే కోరుకుంటూ ఉన్నాం. మేము తెలుగు వికాసానికి వ్యతిరేకం కాదు, కానీ తెలుగును బతికి చనిపోతున్నటువంటి తెలుగును బతికించడానికి ప్రత్యామ్నాయం చూపే దాంట్లో ముఖ్యమైనది పెద్దలు చూపించింది ఏంటంటే ఇంగ్లీష్ ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలి అని చెప్పి జీవో ఎయిటీ ఫైవ్ ద్వారా గత ప్రభుత్వం ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టింది. ఆ ఎయిటీ ఫైవ్ రద్దు చేయాలని చెప్పి మాట్లాడుతున్నారు. దీనికి మేము వ్యతిరేకం. ఇలా మాట్లాడిన వాళ్ళు పోనీ ఆ పెద్దలు ఎవరైనా సరే తెలుగు వికాసం కోసం వాళ్ళ పిల్లలని తెలుగు మీడియంలో చదివించారా, ప్రభుత్వ స్కూళ్ళలో చదివించారా అంటే వాళ్ళెవ్వరూ కూడా వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ మనవలు కానీ ప్రభుత్వ స్కూల్లో చదివిన పరిస్థితి కాదు. కానీ ఈ తెలుగుని బతికించాలంటే బడుగు బలహీన వర్గాలు పిల్లలు మాత్రమే వాళ్ళు ఇంగ్లీష్ చదవటం మానేసి తెలుగు చదవాలని చెప్పి మాట్లాడుతున్నారు. సరే, మామూలు వాళ్ళు మాట్లాడితే మేము పట్టించుకోము, ప్రభుత్వాన్ని ప్రభావితం చేసేటువంటి ముఖ్యులు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే మేము ఈ సమావేశం ఏర్పాటు చేసాం. ఆ తెలుగు మహాసభల సందర్భంగా వచ్చిన తీర్మానాలపై తీర్మానాలని ప్రభుత్వం చేత అమలు చేయించిన శక్తి ఉన్న వాళ్ళు దాంట్లో మంత్రులు ఉన్నారు. అలాగే తెలుగు తెలుగు భాష ప్రతినిధి, అధికార ప్రతినిధి మండలి బుద్ధప్రసాద్ గారు ఉన్నారు. Retired chief justice Nuthalapati Venkataramana గారు మాట్లాడారు. వారు మాట్లాడుతూ ఏమన్నారంటే, నేను గత ప్రభుత్వ బాధితుడిని, గత ప్రభుత్వం దుర్మార్గంగా తెలుగుని చంపేసింది, దాన్ని బతికించాలంటే ఎయిటీ ఫైవ్ జీవో రద్దు చేయాలి, ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ఆపేయాలి. పెద్దలు ఆయన ఆయన్ని కోడి చేసి మాట్లాడటానికి కొంచెం మాకు కొన్ని అడ్డు వస్తూ ఉన్నాయి. నేను ఇటువంటి వాళ్ళని అడుగుతూ ఉన్నా, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారండి, మీ మనవలు ఎక్కడ చదివారు? జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు మీరే కాదు, మేము కూడా బాధితులమే. మా పథకాలు రద్దు అయిపోయినాయి, మా పిల్లల్ని చంపేశారు, మా వాళ్ళని జైల్లో పెట్టారు, మా కోడికత్తి సీని గారిని ఐదేళ్ళు వదలలేదు, లేదంటే మా ఎస్ఐని భూములు లాగేసుకున్నారు. మేము కూడా వాళ్ళ బాధితులమే. మీరు బాధితులైతే దాని ప్రత్యామ్నాయం ఇంకా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వల్ల ఇబ్బంది పడినటువంటి డిప్యూటీ స్పీకరు కేసేశాడు, ఆయన జత్వాని కేసేసింది. మీకు కూడా ఇబ్బంది అయితే మీరు కోర్టును ఆశ్రయించండి, అంతేకాని ఇంగ్లీష్ మీడియం ఆపేయమంటారా? మీకు జగన్మోహన్ రెడ్డి నష్టం కలిగిస్తే బడుగు పిల్లలు ఇంగ్లీష్ మీడియం ఆపేయాలా? ఇది కరెక్ట్ కాదండి. పెద్దలు ఇది సరిదిద్దుకోవాలి. ఇక ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మీద పోరాడింది, ఈ ప్రభుత్వం గెలుపుకు సహకరించింది బడుగు బలహీన వర్గాలు. ఇవాళ టీడీపీ చెప్తోంది మా పార్టీకి బ్యాక్ బోన్ బీసీలని. ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి ముప్పై ఐదు లక్షల నుండి నలభై ఐదు లక్ష నలభై నాలుగు లక్షల మంది పిల్లల్లో ముప్పై ఐదు లక్షలు బీసీ పిల్లలు, పది లక్షలు ఎస్సీ పిల్లలు. మరి ఈ ఇంగ్లీష్ మీడియం ఆపేస్తే ఆ పిల్లల భవిష్యత్తు ఏమిటి? నేను తెలుగు చదివి చాలా పైకెళ్ళని చెప్పి ఆ రోజుల్లో మీకు ఇంగ్లీష్ మీడియం అందుబాటులో లేకపోవచ్చు, కానీ ఈవేళ తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియంకి కాంపిటీషన్ ఎక్కువ ఉంది. ప్రపంచీకరణలో ఉద్యోగాల వేటలో ఇంగ్లీషు ముక్కలు నాలుగు వచ్చిన వాడే ఉద్యోగం సంపాదించగలుగుతూ ఉన్నాడు. కమ్యూనికేషన్లో ఇంగ్లీష్ చాలా ప్రాముఖ్యత కలిగింది. కాబట్టి ఇంగ్లీష్ మీడియము తెలుగు మీడియం ద్వారా చదివిన వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళతో పోటీ పడలేక వెనకబడుతున్నారు. కారణం కారణంగా పేద పిల్లలకి ఉచితంగా ప్రభుత్వ స్కూల్ అందిస్తున్నటువంటి ఇంగ్లీష్ మీడియం కొనసాగించాలి, నెంబర్ వన్. సరే, తెలుగు వికాసం కోసం ప్రభుత్వం ఏం చేయాలంటే ఆ మహాసభలో తీర్మానాలతో మేము కూడా కొన్ని